ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం దేవి భాగవతంలో కశ్యపుడు దితి దగ్గరకు వచ్చారు. ఆమెను ప్రేమగా ఓదార్చారు. ముక్కలైన నీ పుత్రుడు 14 మంది మరుత్తులుగా అవుతారని, వారంతా ఇంద్ర సమానులే అయి ఇంద్రుడికి పరమమిత్రులవుతారని వరమిచ్చారు. ఈ మధ్య వరుణుడు కూడా నువ్విచ్చిన శాపం లాంటిదే నాకు ఇచ్చాడు. కనుక అదితి నేను ఇద్దరం కలిసి ద్వాపర యుగంలో మానవ జన్మలను పొంది మీ శాపాలను అనుభవిస్తామని దితికి చెప్పాడు. అందువలన కశ్యపుడు యదువంశంలో వసుదేవుడిగా, అదితి దేవకీదేవిగా జన్మించి కారాగార దుఃఖం అనుభవించి ఏడుగురు పుత్రులను కంసునికి అప్పగించి పుత్ర శోకంతో విలపించారు. ఈ గాథను విన్న జనమేజయుడు వ్యాసుడిని మరిన్ని ప్రశ్నలు అడిగాడు. అసలు ఏది ధర్మము, ఏది అధర్మము, ఎవరిని నమ్మాలి, ఆదర్శంగా ఎవరిని ఎంచుకోవాలి? నాకు అంతా అయోమయంగానే ఉంది. మహానుభావ, ఈ ప్రపంచమంతా పెద్ద పాపకూపంలానే ఉంది. దీని ఉచ్చులో బిగుసుకుపోకుండా బయటపడే ధర్మాన్ని నాకు తెలియచేయండి
అని జనమేజయుడు వ్యాసమహర్షిని ప్రార్థించారు.